హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు టుడేస్ అప్డేట్ ఒక మంచి మూడ్తో స్టార్ట్ చేద్దాం ఏ రెండు కళ్ళు చూసినా నా వైపే చూస్తున్నాయి అర ఏ రెండు కాళ్ళు చూసినా నా వైపే వస్తున్నాయి దట్ మీన్స్ ఇఫ్ ఐ సీ ఎనీ టూ ఐస్ దోస్ టు ఐస్ ఆర్ అబ్జర్వింగ్ మీ ఓన్లీ కంటిన్యూస్లీ వాచింగ్ మీ ఓన్లీ నెక్స్ట్ ఇఫ్ ఐ లుక్ ఎట్ ఎనీ టూ లెగ్స్ దోస్ టూ లెగ్స్ ఆర్ కమింగ్ టు మై సైడ్ ఓన్లీ కమింగ్ టు వర్డ్స్ మై సైడ్ ఓన్లీ దిస్ ఈస్ అ మెథడ్ ఐ యూజ్ టు ప్రాక్టీస్ అండ్ కన్స్ట్రక్ట్ సింపుల్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ బై యూజింగ్ మై లిమిటెడ్ ఒకాబులరీ నాలెడ్జ్ అంటే బాల్యం నుంచి నేను ఏది విన్నా ఏది చూసినా దాన్ని నాకు తెలిసిన పదజాలము ఉపయోగించి ఆంగ్ల వాక్య నిర్మాణం చేసేవాడిని నా టుడేస్ అప్డేట్స్ పోల్ క్యాంపెయిన్ ఫర్ మహారాష్ట్ర అండ్ జార్ఖండ్ ఎండ్స్ డిఫరెంట్ స్టేట్ లీడర్స్ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్స్ విజిటెడ్ దీస్ టూ స్టేట్స్ ఫర్ ఎలక్షన్ క్యాంపెయిన్ పర్పస్ మహా అని షార్ట్ కట్లో ఇచ్చాడు దాన్ని మనం అర్థం చేసుకోవాలి మహారాష్ట్ర మనం రెగ్యులర్గా అక్కడ ఏం జరుగుతుంది అనేది అబ్జర్వ్ చేస్తున్నాం బికాస్ ముంబై ఈజ్ ద క్యాపిటల్ సిటీ ఆఫ్ మహారాష్ట్ర నాట్ ఓన్లీ మహారాష్ట్రస్ క్యాపిటల్ అండి దట్ ఈజ్ ఫైనాన్షియల్ క్యాపిటల్ సిటీ ఆఫ్ ఎంటైర్ ఇండియా అండ్ సౌత్ ఈస్ట్ ఏషియాలోనే ఒక బిగ్ అమౌంట్లో ట్రేడ్ జరిగేటువంటి ఒక పాపులర్ బిజియెస్ట్ లొకేషన్ సో ఇఫ్ ఏ లీడర్ హూ రూల్స్ మహారాష్ట్ర ఆర్ యూ ఇఫ్ ఎనీ పార్టీ రూ దట్ రూల్స్ మహారాష్ట్ర విల్ ప్లే డెఫినెట్లీ ఏ క్రూషియల్ రోల్ In Delhi politics, national level. And next, coming to Jharkhand. First time I listen this word uh, in case of Shibu Soren, who is a uh, um, what call uh, president of Jharkhand Mukti Morcha Party. During the tenure of P V Narasimha Rao, Garu, uh, some allegations on her on him regarding some bribe. Uh, but actually, uh, he is the main reason for the um, వర్ట్ కల్ ఫార్మేషన్ ఆఫ్ జే జార్ఖండ్ ఆస్ ఎ సపరేట్ స్టేట్ కమింగ్ టు మణిపూర్ కంటిన్యూస్ టు బర్న్ యాజ్ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ డితర్ డిఐటి హెచ్ఈఆర్ ఇట్స్ ఎ న్యూ వర్డ్ దట్ మీన్స్ ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి స్టిల్ ఇట్ ఈస్ బీయింగ్ కంటిన్యూడ్ ఇన్ దట్ స్టేట్ హౌ ప్రైవేట్ పీపుల్ ఆర్ హ్యావింగ్ ఇల్లీగల్ వెపన్స్ ఇది బిగ్ క్వశ్చన్ మార్క్ Uh, the so-called humanists and uh, uh, what you call mosquito side critics, mosquito means <laughs> leftists, they always play victim card but they never say reason how they got uh, weapons and uh, why uh, opium and uh, what you call these um, drugs are manufacturing is going on in that area. Coming to next one, it's a cartoon by Jacan Chronicle. No need to worry. All our savings are in dollars in banks abroad. Whatever we earned in politics by corruption as well as block money in different businesses, uh, I send to different foreign banks through Hawala channels, different channels. అండ్ ఐ డిపాజిటెడ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ డాలర్స్ నాట్ ఇన్ రూపీస్ సో డోంట్ వర ఇఫ్ రూపీ వాల్యూ ఈజ్ డిక్రీజ్డ్ అండ్ ఇన్ఫ్లేషన్ ఈజ్ ఇంక్రీజ్డ్ ఆర్థిక మాంద్యం ఏర్పడి ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినా ద్రవ్యోల్బణం పెరిగినా రూపాయి విలువ పడిపోయినా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు వీఆర్ ఇన్ సెక్యూర్డ్ జోన్ దట్ ఈస్ ద ఇంటెన్షన్ ఆఫ్ సోకాల్డ్ ఇండియన్ పొలిటీషియన్ కమింగ్ టు మన రేవంత్ అన్న హీ ఈస్ అడ్రెసింగ్ మహారాష్ట్ర పబ్లిక్ యూ విల్ ట్రై టు గివ్ యు బెస్ట్ రూలింగ్ In Maharashtra also, if opportunity is given, that is a synopsis of his uh, speech. Uh, coming to next one, um, uh, regarding Manipur, uh, Amit Shah and uh, Home Minister is uh, addressing officials and announcing some crucial statements. The MHA has decided to rush an additional 50 companies of the Central Armoured Police Forces to establish. పీస్ అండ్ సెక్యూరిటీ ఆఫ్ కామన్ పీపుల్ నెక్స్ట్ వన్ ద పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ విల్ బి టేకన్ ఎట్ జీ ట్వంటీ రిగార్డింగ్ పిఎం బ్యాక్స్ బ్రెజిల్స్ యాంటీ హంగర్ ప్లాన్ ఇది చిన్నప్పటి నుంచి వింటున్నామండి ఆకలి నిర్మూలన జరగాలి పేదరికం పోవాలని చెప్పేసి అంటే గుర్తొచ్చిందండి చిన్నప్పుడు ముఖ్యంగా చాలామంది పేదరికం వల్ల చిన్నపిల్లల్ని స్కూల్కి పంపడంలో ఇబ్బంది ఉండేది వాళ్ళని వ్యవసాయ పనులకి అండ్ పశువులు కాయడానికి తీసుకెళ్ళేవారు సో విద్య యొక్క ప్రాధాన్యత వివరించడానికి ఒక సాంగ్ వినిపించేది ఆకలి కేకలు తీర్చేది ఆ ఆ ఆటలు పాటలు నేర్పేది ఆట పాట చె చెక్క చందమామా చక్కగా నడిచి బడికి చిట్టి మామా అనే అడ్వర్టైజ్మెంట్ సాంగ్స్ విలేజెస్లో బాగా వినిపించేవన్నమాట అది అర్థం చేసుకున్న పేరెంట్స్ చిన్నపిల్లల్ని పనులు మానిపించి స్కూల్స్కి పంపిన ఆ తుంటరి పిల్లలు బడి ఎగ్గొట్టి బావుల్లో ఈదడం కోతుకుమ్మచ్చి ఆడడం చెట్లకి ఊరు బయటకెళ్ళి ఇంక ఇతరత్ర విన్యాసాలు చేయడం చేసేవారు ఆ సందర్భంలో అరే బాబు మీ జీవితం బాగుండాలి ఇంట్లో ఆకలి దప్పులు తీరాలి పేదరికం పోవాలంటే మీరు చదువుకోవాలి అంటూ రకరకాలుగా ప్రభుత్వాలు ప్రయత్నాలు చేసేవి అందులో భాగమే అక్షరోజ్యోతి ఈవెన్ పెద్దవాళ్ళు కూడా చదువుకోవాలి ఓకే ఇవన్నీ ప్రయత్నాలు జరిగాయి ఓకే అంటే ప్రభుత్వాల వల్ల జరిగిన మంచిని కూడా మర్చిపోవద్దండి ఎంతసేపు విమర్శించడం మాత్రమే కాదు అండ్ సపోర్టింగ్ ద జీ ట్వంటీ హోస్ట్ బ్రెజిల్స్ ఇనిషియేటివ్ ఫర్ ఏ గ్లోబల్ అలయన్స్ ఎగైన్స్ట్ హంగర్ అండ్ ప్రవర్టీ పావర్టీ ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో కూడా ప్రజలు ఆకలి వల్ల పేదరికం వల్ల ఇబ్బంది పడొద్దు అనేది ఇంటెన్షన్ ఈ యొక్క గ్లోబల్ సమిట్ యొక్క ఉద్దేశం ఇక లోపల వైపు చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ చాలా ఉన్నాయండి అన్నీ కూడా ఇన్ డీటెయిల్గా చూడలేము బట్ లైటర్ వేవ్లో హైలైట్స్ చెప్తే వెళ్ళిపోతాను టాయిలెట్స్ క్రై ఫర్ మెయింటెనెన్స్ పీపుల్ క్వశ్చన్ వై నెగ్లిగెన్స్ ఎక్కడో కాదండి ఈవెన్ ఇన్ అవర్ లొకాలిటీ దట్ ఈజ్ ఇన్ వన్ ఆఫ్ స్పర్ మెనీ పబ్లిక్ టాయిలెట్స్ ఇన్ మెనీ ప్లేసెస్ పర్టికులర్లీ ఇన్ పార్క్స్ పూర్ మెయింటెనెన్స్ వాట్ ఈస్ ద మెయిన్ రీజన్ వీ డోంట్ నో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈవెన్ పర్సనల్లీ ఐ ఆల్సో కంప్లైంట్ బట్ ఓన్లీ వన్ టూ డేస్ యాక్టివిటీ అండ్ హంగామా ఆఫ్టర్ దట్ నో బీ విల్ కేర్స్ దిస్ ఈజ్ ద వాట్ కల్ అట్టర్ అండ్ పూర్ కండిషన్ ఇన్ టాయిలెట్స్ మెయింటెనెన్స్ మనము రాకెట్లు పంపుతున్నాం గ్లోబల్ ఇండెక్స్లో ముందుకు తీసుకెళ్తున్నాం ఐటీలో ముందుకు వెళ్తున్నాం ఇవన్నీ తర్వాత ముందు శుభ్రత దట్ ఈస్ వాట్ క్లీన్లీనెస్ ఈజ్ ఇంపార్టెంట్ అండ్ నెక్స్ట్ వన్ ఫ్రెండ్స్ అమూల్ బజాజ్ జాయిన్ ఫర్ క్లీన్ ఫ్యూయల్ ర్యాలీ ఆహారం మనుషులకు మాత్రమే కాదు వాహనాలకి అంటే ద్విచక్ర వాహనాలు నాలుగు చక్రాల వాహనాలకి స్వచ్ఛమైనటువంటి చమురు దట్ ఈస్ వాట్ ఫ్యూయల్ క్లీన్ ఫియల్ లభించడం కూడా వాహనాలకు ఉండేటువంటి హక్కు దిస్ ఈస్ ద స్టేట్మెంట్ వాజ్ గివెన్ బై బజాజ్ అమూల్ బజాజ్ సాంస్క్రిట్ ఛాన్స్ ఇన్ రియో వెల్కమింగ్ ఇండియా టీమ్ ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ మోడీ మామూలుగా ప్రతి భాషకు ఒక సొగసు ఉంటుంది ఒక సౌందర్యం ఉంటుంది కానీ సాంస్క్రిట్ వల్ల అది ఉచ్చరించడం వల్ల ఆ శబ్దం మీద ఉద్భవిస్తుందో దానివల్ల అంతర్గతంగా మనిషిలో ఉండేటువంటి ఎన్నో రుగ్మతలు రూపమాపబడతాయి అని ఇప్పుడు కాలంలో చాలామంది ఎక్స్పర్ట్స్ గుర్తిస్తున్నారు ఆయా దేశాల్లో వాళ్ళు బోధించుకుంటున్నారండి ఇది చాలా యూనివర్సిటీస్లో ఒక కంపల్సరీ సబ్జెక్ట్ సాంస్క్రిట్ అనేది మన దురదృష్టం ఏంటంటే వీఆర్ వెరీ అన్ఫార్చునేట్ వీఆర్ నాట్ హ్యావింగ్ దట్ కైండ్ ఆఫ్ కంపల్షన్ ఇన్ అవర్ కంట్రీ వికసిత్ భారత్ డైలాగ్ టు బి హెల్డ్ ఆన్ జూన్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రీవియస్లీ ద సమ్మిట్ నేమ్ వాస్ నేషనల్ యూత్ ఫెస్టివల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ But sports minister Mr. Mansuk Mandaviya uh, renamed as Vekasit Bharat 2025. And one more important point, friends uh, sports, time uh, Saripodu. sports we can cover afterwards. So now it's time for conclusion, friends. We are friends, we have aligned hearts, we look at the world similarly, neutrally and this is a reflection in brushing up our language skills enhancement or improvement thanks for watching uh, bye bye Vijayos two friends